Good morning friends. నేను ఉదయం నుంచి సాయంత్రం వరకు నేను చేసిన ఖర్చులు ఈ విధంగా ఉంటాయండి మా ఖర్చులు. నేను ఉదయాన్నే నిద్ర లేవటం ఒక లైవ్ పెట్టాను. లైవ్ అయిపోయిన తర్వాత బజార్కి వెళ్ళి టిఫిన్ తీసుకొచ్చానండి. 2 కిచిడి తెచ్చాను, ఒక వాటర్ బొబ్బలు తీసుకొచ్చాను. 110 రూపాయలు ఖర్చు అయింది. కానీ నిన్న ఎందుకో కిచిడి రోజు బాగుండే సాట నిన్న కిచిడి చారు అంత టేస్ట్గా లేదు. ఒక్కో రోజు అంతే డబ్బులు ఖర్చు. మనం ఇడ్లీ తినాలనుకొని మళ్ళీ ఆప్షన్ మార్చుకొని కిచిడికి వెళ్ళాము, కానీ అంత రుచిగా లేదు. తర్వాత వచ్చేసి మధ్యాహ్నం ఇంటికి వచ్చేటప్పుడు ఖర్చు తగ్గించాలనుకున్నాను. ఇంట్లో ఉన్న పెరుగు ప్యాకెట్తో పెరుగు పులుసు పెట్టమన్నాను. మా ఆవిడ పెరుగు పులుసు పెట్టింది, బీరకాయ తొక్కుతో చేసిన పచ్చడి. కానీ మధ్యాహ్నం కూడా ఎందుకని వాతావరణం బాగాలేకేమో నేను ఉదయం టిఫిన్ ఫెయిల్ అయింది, మధ్యాహ్నం అన్నం కూడా అంత ఇష్టం కాలేదు. ఒక్కో రోజు అలాగే జరుగుతుంటుందండి. ఆ తర్వాత అన్నం తిన్న తర్వాత కాసేపు మళ్ళీ లైవ్ పెట్టాను, సరదాగా మాట్లాడుకున్నాం, కాలక్షేపం కబుర్లు చెప్పుకున్నాం, బాధలన్నీ మర్చిపోదాం అని అనుకుని లైవ్ పెట్టుకుంటాం. కానీ మన లైవ్లో ఒక్కోసారి ఎవరో ఒకరు వచ్చి ఏదో విధంగా డిస్టర్బెన్స్ చేస్తుంటారు, మన జీవితంలో తొంగి చూస్తుంటారు. రేపెలా రేపెలా ఇలా ఎలా ఎలా ఎంతకాలం అంటూ ఉంటారు. అందరికీ తెలియని విషయం ఏంటంటే ఎవరికి ఎవరి జీవితం ఎవరికి ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు. కానీ పక్కన వాళ్ళ జీవితాల గురించి ఎక్కువ ఆలోచన చేస్తూ ఉంటారు. మధ్యాహ్నం వచ్చేసి అమ్మ రేపు అమ్మ సంవత్సరం కాబట్టి ఆ ఫోటో ఫ్రేమ్ కట్టమని ఇచ్చానండి, 500 రూపాయలు అన్నారు. ఆ తర్వాత రాత్రి ఇంటికి వస్తా వస్తా పాల ప్యాకెట్, పెరుగు ప్యాకెట్, బిర్యానీ తెచ్చానండి. ఈ బిర్యానీ లాలీపాప్ బిర్యానీ, ఇది 300 రూపాయలు అయింది. ఈ మూడు ఒక బిర్యానీ తెచ్చుకుని మేము ముగ్గురు తింటామండి, సరిపోయింది మాకు. వస్తా వస్తా పాల ప్యాకెట్, పెరుగు ప్యాకెట్ తెచ్చాను, అది 70 రూపాయలు అయింది. చూశారు కదా. మధ్యాహ్నం బియ్యం బస్తా కూడా తెచ్చాను వస్తా, అది 1700 అయింది. నిన్న ఖర్చులు చూశారు కదా, 1700 బియ్యం బస్తా, 300 బిర్యానీ, 2070 రూపాయలు వచ్చేసి పాల ప్యాకెట్, పెరుగు ప్యాకెట్ 2070. ఆ తర్వాత వచ్చేసి 500 రూపాయలు ఫోటో ఫ్రేమ్కి 2570. ఇంకా ఉదయం టిఫిన్కి వచ్చేసి 110 రూపాయలు, 2580, 2680 రూపాయలు నేను మొత్తం ఖర్చులేని వరిసి. ఇదండి మా వీడియోలు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మధ్యతరగతి ఖర్చులు ఎలా ఉంటాయి, ఇంకా అనుకోకుండా వచ్చే హాస్పిటల్ ఖర్చులు, మనకు నెలాఖరులో వచ్చే బీప్ బస్తా, గ్యాస్ సిలిండర్ ఖర్చులు ఇలాంటివి ఎప్పుడు ఉంటానే ఉంటాయి మనకి. కానీ తప్పదండి, ఆలోచన చేస్తే బాధ వస్తుంది. ఎలా ఎలా బతుకుతున్నారంటే గతంలో కాస్త కోస్త జాగ్రత్త చేసుకొని ఎల్ఐసీలు అవి కట్టుకోబట్టి అయ్యే లోన్లు అవి తెచ్చుకొని జీవనం అయితే ప్రస్తుతం గడుపుతున్నాము. రాబోయే రోజులు రేపు ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు కదండి. ఈ రోజు పని తగ్గచ్చు, మళ్ళీ రేపు పని పెరగచ్చు. ఇలా నా షాప్ పెట్టిన కాంచి పని అప్ అండ్ డౌన్ చూస్తూనే ఉన్నాను. అయితే ఈ ఒడిదుడుకులు వచ్చినప్పుడు తట్టుకోవాలి. అన్నీ బాగున్నప్పుడు పదో పరకు పొదుపు చేసుకుంటే ఇలాంటి పరిస్థితులు ఎదుర్కోగలమండి ఎవరైనా కానీ. Thank you అండి. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all friends.